శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మన నిజ జీవితంలో మన తప్పేం లేకుండా కొంతమంది ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు, వాళ్ళకి తగ్గట్టుగా ప్రవర్తించమని. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు మన మాట వినరు. ఇందులో మనం పనిచేసేటువంటి విభాగాల్లో కావచ్చు, సహచరులతో కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే మానవ ప్రయత్నంగా మనం చాలా చేసి ఉంటాం. అప్పటికే ఏం చేసినా కూడా వాళ్ళు ఆ మాటను వినరు. అలాంటప్పుడు అనిపిస్తుంది, ఇంత శక్తివంతమైన చైతన్యాలు ఉన్నాయి కదా, మనం ఎందుకు వాటిని ఆచరించకూడదు అని. ఇటువంటి వాటి కోసం, ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి కోసం ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించింది ఒక చక్కటి విధానం ఉంది. ఇక మహిషాసురుణ్ణి అమ్మవారు ఎన్నోసార్లు చెప్పి చూసింది వాడికి బుద్ధి వచ్చేలాగా, కానీ వినలేదు. చివరికి యుద్ధం చేసింది. ఆ యుద్ధంలో హతుడయ్యాడు. ఈ మహిషాసురుని వధించిన తర్వాత అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలిచారు. ఆ యుద్ధరంగాన్ని ఒక్కసారి మనం వివరంగా చదివితే కనుక అమ్మవారు ఉపయోగించినటువంటి ఆయుధాలు, ఆ ఆయుధాల వల్ల ఆ మహిషుడికి ఎలాంటి గాయమైంది, తను తన శరీరాన్ని ఎంత పెంచాడు, ఎన్ని రూపాల్లోకి మారాడు, యుద్ధాన్ని ఎలా చేశాడు, ఈ వివరాలన్నీ ఉంటాయి అందులో. అంత శక్తివంతుణ్ణి కూడా ఓడించగలిగినటువంటి చైతన్యం కలిగిన అమ్మవారు మహిషాసురమర్దిని. అదే మహిషాసురమర్దిని అమ్మవారికి సంబంధించిన సులభమైన మీరు ఆచరించుకునే విధానాన్ని ఈరోజు తెలియజేస్తాను. ఇందులో రెండు రకాల విధానాలు ఉంటాయి. మంత్రాన్ని గురువును ఆశ్రయించి వారి ద్వారా గ్రహించి జప సాధన చేయొచ్చు. లేని పక్షంలో మనం చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఎక్కడున్నారో మనకు తెలియదు, ఆయన్ని శోధించడం, ఆయన్ని బతిమాలడం, ఆయన దగ్గర విద్యను గ్రహించడం, సాధన చేయడం, ఇవన్నీ కష్టమైన పనులు. త్వరితమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఉపదేశం లేకుండా మీరు సొంతంగా ఎలా చేసుకోవచ్చు అనే విధానాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఆశాభంగం ఉంటుంది. మనం అనుకున్నది పూర్తవుతుంది అనుకోవడానికి లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది అందరూ అనుభవించే ఉంటారు. కాకపోతే మన మార్గం ఏదైతే ఉంటుందో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే కావాలని మనకి సమస్యలు సృష్టించేవాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఇటువంటి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఈ విధానం బాగా సహకరిస్తుంది. ఇది నిత్యం జపం చేయొచ్చు, మండలాధికం చేయాలి. స్త్రీలైతే 21 రోజులు నియమబద్ధంగా చేస్తే సరిపోతుంది. పురుషులు 40 రాత్రులు కూడా ప్రత్యేకమైన దీక్షా నియమాలు ఏమీ ఉండవు. మద్య మాంసాలు, దాంపత్య జీవితాన్ని వర్జించి ఈ విధానాన్ని ఆచరించవచ్చు. ఇది రాత్రి భాగంలో చేయడం వల్ల మిగులు ఉత్తమమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే మనల్ని ఎవరో ఒత్తిడికి గురి చేస్తున్నారు, వారి సెన్స్ని మనం నియంత్రించాలి, వాళ్ళ ఆలోచన విధానాన్ని నియంత్రించాలి. ఎప్పుడైనా ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానాన్ని నియంత్రించాలంటే అది రాత్రి భాగానికే పరిమితం అవుతుంది. ఎవరైతే విశ్రాంత సమయంలో ఉంటారో ఆ సమయంలో మాత్రమే వాళ్ళ సెన్స్ ఇంకొకరికి దొరుకుతుంది. అందుకే చాలా ప్రయోగాలు రాత్రి భాగంలోనే జరుగుతూ ఉంటాయి. ఇది ప్రయోగ విధానం కాదు, ఇది ఆచరించడానికి ప్రత్యేకంగా ఫలానా వ్యక్తి అని చెప్పక్కర్లేదు. మనల్ని ఎవరైతే బలహీనపరుస్తారో వాళ్ళందరి మనస్తత్వాలు కూడా మార్చేటువంటి లక్షణం ఈ మంత్రానికి ఉంటుంది. శత్రువు, శత్రుత్వం అనేటువంటి పదాలు ఈ సాధన చేసేవాడికి కనీసం కనిపించవు, వెతికినా కనిపించవు. అందుచేతను దీనిని చక్కగా ఆచరించవచ్చు. సంవత్సరంలో ఏదీని ఒక మండల కాలం ఈ దీక్ష చేయగలిగితే కనుక మనం కార్తీక మాసం కావచ్చు, ఆశ్వీజ మాసం కావచ్చు, వీటిల్లో కొన్ని రోజులు నియమంగా ప్రవర్తించే లక్షణాన్ని కలిగి ఉన్నాం. మనం సర్వసాధారణంగానే ఆ నియమాలు పాటిస్తూ ఉంటాం. అలాంటి రోజుల్లో ఈ విధానాన్ని ఆచరిస్తే కనుక ఆ వత్సర కాలం అంటే సంవత్సర కాలంలో 40 రోజులు కనుక ఈ విధానాన్ని ఆచరిస్తే సంవత్సర కాలం అంతా కూడా రక్షించబడతారు అని అర్థం. ఇక అమ్మవారికి సంబంధించి రోజువారీ ఈ విధులు ఆచరించేటువంటి వారు ఆవు నేతితో దీపారాధన వెలిగించి మధుర పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టచ్చు, తీయగా ఉండేటువంటి పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. అమ్మవారు రజోగుణానికి సంబంధించింది కదా, మధుర పదార్థం ఎలా పెడతామండి అనుకోవచ్చు. రజోగుణం మన మీద ప్రదర్శించడానికి కాదు, మనం యుద్ధం చేయమని అమ్మవారిని పంపట్లేదు. కేవలం మనకి కలిగినటువంటి కష్టకాలం ఏదైతే ఉందో, మనం ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నామో దాన్ని ఎదుర్కోవడానికి ఆ ఎదురుగా వచ్చేటువంటి శక్తిని నియంత్రించమన్నాం. దానికి ఆవిని ప్రీతిపాత్రురాల్ని చేస్తే సరిపోతుంది, ఆవిని రెచ్చగొట్టక్కర్లేదు. కొన్ని కొన్ని ప్రక్రియలు ఉంటాయి, వాటిల్లో బలిమాంసాది పూజలు ఉంటాయి. ఈ విధానాల్లో అటువంటివి ఏమీ ఉండవు, సంపూర్ణంగా దక్షిణాచార విధుల్నే పోలి ఉంటాయి. ఇది ఎవరైనా ఆచరించవచ్చు. స్త్రీలు ఆచరించాలనుకుంటే 21 రోజులు క్రమంగా ఆచరించవచ్చు. ఇందులో సమస్యాత్మకమైన వాతావరణంలో ఉన్నవాళ్ళు, అంటే అంత దీర్ఘకాలికంగా కూడా ఆచరించలేను, నా శరీరం సహకరించదు దానికి, నా శరీర తత్వాన్ని బట్టి మధ్యస్థంగా 21 రోజుల లోపల భంగం కలిగే అవకాశం ఉందనుకునే స్త్రీలు 11 రోజులు దీన్ని ఆచరించవచ్చు. ఇందులో చెప్పే ప్రతిదీ కూడా రాత్రవ్రతం. మండలం అంటే 40 రాత్రులు గడవాలి, 21 రోజులు అంటే 21 రాత్రులు గడవాలి, 11 అంటే 11 రాత్రులు గడిచాక 12వ రోజున ఈ విధానాన్ని ఆపచ్చు అన్నమాట. ఇలాగా ఎవరైతే ఆచరిస్తారో వారు వత్సర కాలం పాటు సంపూర్ణంగా సంరక్షించబడతారు. ఆ విధానాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ముందుగా దుర్గాదేవికి సంబంధించి, చండీకి సంబంధించి ఉపదేశాలు ఉన్నటువంటి వారు ప్రామాణికంగా గురువుగారు వారికి అందుబాటులో ఉండి గురువుగారు అనుమతితో చేయాలనుకుంటే ముందుగా గురువుగారికి తెలియజేసి వారి ద్వారా అనుమతి తీసుకుని ప్రారంభం చేయండి.
లేనివారు శివుడికి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ విధానాన్ని ప్రారంభం చేయొచ్చు. ఈ విధానం ప్రారంభం చేయడానికి కూడా ఉత్తమమైనటువంటి దివసం శుక్రవారం. శుక్రవారం రోజు ప్రారంభం చేసి 40 రాత్రులు గడిచేదాకా మగవారు చేయొచ్చు. 21 రాత్రులు కానీ 11 రాత్రులు కానీ గడిచేదాకా స్త్రీలు ఆచరించవచ్చు. ఈ విధానానికి సంబంధించిన న్యాసాలు ఇప్పుడు చెప్తాను. మంత్రోపదేశం తీసుకోకుండా ప్రేరణ చేసేవారు కేవలం మంత్రాన్ని మాత్రమే ప్రేరణ చేయండి. ధ్యాన శ్లోకము మంత్రము చేస్తే చాలు. మంత్రాన్ని నేను గురువుగారు అనుమతి తీసుకుని చేసుకోవయ్యా అని గురువుగారు చెప్పిన తర్వాత చేద్దాం అనుకునేటువంటి వారు, అంటే దుర్గా చండీ ఇలాంటి మంత్రాలు గ్రహించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అస్యశ్రీ నుంచి మొదలుపెట్టండి. ఇదెందుకు చెప్తున్నానంటే మళ్ళీ దీనికోసం మీరు ఇంకొకరిని ఆశ్రయించకూడదు. అందుచేతనే ఈ విధానాన్ని మీకు తెలియజేస్తున్నాను. అస్య శ్రీ మహిషమర్దిని అష్టాక్షర మహామంత్రస్య శాకవత్స ఋషి ప్రకృతిశ్ఛందః శ్రీ మహిషమర్దిని దేవత మం బీజం స్వాహాశక్తి జగన్మాత మహిషమర్దిని ప్రీత్యర్థం మమ సర్వత్రారక్షణార్థం శత్రు వినాశనార్థం మహిషమర్దిని మూలమంత్రజపే వినియోగ. నీళ్లు విడిచిపెట్టి కరన్యాస అంగన్యాసాలు, కాకపోతే ఇందులో హ్రామిత్యాన్యాసమే ఉంటుంది కానీ మహిషమర్దిని మమ్ అనేటువంటి బీజం దీనికి అనుసంధానం చేయబడుతుంది. మం హ్రాం అంగుష్టాభ్యా నమః, మం హ్రీం తర్జనీభ్యా నమః, మం హ్రూం మధ్యమాభ్యా నమః, మం హ్రైం అనామికాభ్యా నమః, మం హ్రౌం కనిష్ఠికాభ్యా నమః, మం హ్రః కరతలకరపృష్ఠాభ్యా నమః, మం హరాం హృదయాయ నమః, మం హ్రీం శిరసే స్వాహ, మం హ్రూం శిఖాయై వపుషటు, మం హ్రైం కవచాయ హుం, మం హ్రౌం నేత్రత్రయాయ వపుషటు, మం హ్రః అస్త్రాయ ఫటు. భూర్భువస్వరోమితి దిగ్బంధ. ఇక్కడ యోనిముద్ర ప్రదర్శించవచ్చు. ధ్యాన శ్లోకం. గారుడోపల సన్నిభాం మణిమౌలి కుండల మండితాం నేమిశంఖ కృపాణ ఖేటక బాణకార్ముక శూలకాన్ తర్జనీమపి బిభర్తీం నిజబాహు శశిశేఖరాం యజేదగ్రేష్వాయుధాని చక్రశంఖాసి ఖేటకాన్ బాణం బాణాసనం శూలం కపాలం యాదిభిః క్రమాత్. ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసి లమిత్యాది పంచోపచార పూజలు వసగచ్చు. ఈ విధానంలో కూడా మధువు, మధుపుష్పం, తేనె మరియు విప్ప పువ్వు అమ్మవారికి దీపస్వరూపంగా నివేదన చేసిన తర్వాత శివుణ్ణి కానీ మీకు మంత్రోపదేశం పూర్వంలో చేసినటువంటి గురువుగారు, మీకు అనుమతి ఇచ్చినటువంటి గురువు గారికి మనసులో నమస్కారం చేసుకుని ఈ జపాన్ని ప్రారంభం చేయవచ్చు. ఈ జపానికి ఉన్న లక్షణం ఏంటో తెలుసా? ఉపదేశం ఉన్న వాళ్ళకైనా ఉపదేశం లేని వాళ్ళకైనా బీజాలలో మార్పు ఏమీ ఉండదు, ఒకే రకమైనటువంటి మంత్రం ఉంటుంది. ఇక మంత్రం విషయానికి వస్తే మహిషమర్దిని స్వాహ, మహిషమర్దిని స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీకు పూర్వం చెప్పిన విధంగా నియమాలు పాటిస్తూ శ్రద్ధగా ఎవరైతే ఆచరిస్తారో అధికారం నుంచి మనకి కలిగేటువంటి ఒత్తిడి, శత్రు బాధలు ఇవన్నీ కూడా తొలగి సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందొచ్చు. శత్రువు అనేటువంటి పదం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఈ విధానం సర్వులు ఆచరించుకుని మంగళప్రదమైన ఫలితాలు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.